అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నాన్న గొప్పతనం గురించి అయితే ఒక ఐదు ఆరు పాటలు ఈ వీడియోలోనైతే పాడి వినిపిస్తా. మా నాన్న జ్ఞాపకం చేసుకుని అయితే మా నాన్నకు డెడికేట్ చేస్తూ పాడుతున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే సాంగ్స్ ఎట్లున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాన్న నాన్న ఓ నాన్న నాన్న, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా. నాన్న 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 ఓ నాన్న నాన్న, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా. మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా, నిశిలో వెలుగై నడిపావు నాన్న. వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా. కసిరే వేదనలో నా మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా. అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటాము, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా నువ్వే కదా సితార నా కలకి. నాన్న నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వనా, ఇదిగో ఇది నా మాట.
ఓ తల్లి నీకేరింతలు ఎన్నడు నా ఎద కదిపాయో, బతుకంటే ఎంతటి తీపో అప్పుడే తెలిసింది. రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా, ఒక్కరోజు అలిగావంటే ఆకలి నాకు కాదమ్మా. అందరికేమో రాజునురా, నీ దరి నేను బంటునురా, నీ నాన్నని బిడ్డని నేనేలే తల్లి. జోలాలి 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 జోల పాడుతా బచ్చు నా తల్లి, జోలాలి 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 జోల పాడుతా బచ్చు. తిరిగిన అంగేలేసిన మా నాయనా సిరుదపులోల వెంచెరా, మైల పనే చేసిన మా నాయనా మా రాజోల సాదెరా. నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయా, మా త్యాగశీలి నాన్న నీకు వందనాలయా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నేనైతే ఈ పాట మా నాన్న కోసం అయితే డెడికేట్ చేసి వాడినా, ఎందుకంటే చిన్నతనంలోనే నేను నాన్నని కోల్పోయినా. ఇది ఎక్కడున్నా మా నాన్న నా పాటలు వింటాడు, ఆయన దీవెనలు నా మీద ఉంటాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా పాటలు కనుక నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ చేయండి. మీ కామెంట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. సాంగ్స్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి. అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much friends అందరికీ.